హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మధ్యన బిజీగా ఉండడం వల్ల వీడియోస్ అయితే పెట్టలేకపోయాను ఫ్రెండ్స్. ఓకే, టూ టాప్ క్వాలిటీ కలిగిన kodi punjulu, పట్టా పుంజులు అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. వీడియో అయితే చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. ఓకే, దీని కలర్ విషయానికి వచ్చేసరికి నల్లకట్టు అబ్రాస్, హైటు 22, వెయిట్ 3 కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 14 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 5,500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే రెండో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి గోల్డెన్ అబ్రాస్, హైటు 22, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 13 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 5,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కోడిపుంజులు అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు ఫ్రెండ్స్. టూ టాప్ క్వాలిటీగా ఉన్నాయి, అన్నీ మంచి ఫ్రెండ్స్, చూసుకోండి. అలాగే మూడో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి కాకిడేగ, హైటు 22, వెయిట్ 2 కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 12 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నాలుగో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి రసంగ్ అబ్రాస్, హైటు 23, వెయిట్ 2 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 8 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కలర్ విషయానికి వచ్చేసరికి డేగా, ఇదైతే కొప్పురేజ బ్రీడ్గా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. హైట్ వచ్చేసరికి 22, వెయిట్ 3 కేజీలన్నర. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 15 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 6,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఇదైతే ఒకసారి గెలిచింది కానీ బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్, వన్ టైం విన్నర్. అలాగే ఈ ఆరో కోడిపుంజు కలర్ విషయానికి వచ్చేసరికి డేగ, హైటు 22, వెయిట్ 3 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 12 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. అలాగే వీటికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా చూసి నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియోస్ చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.